ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ప్రతి ఉదయము కూడా మన దినచర్య ప్రారంభములో మరి దేవుని యొక్క దీవెనను మనకు కలుగ చేస్తూ ఉన్నది. అవును, ఈ దినచర్యను ఆయన వాక్కుతోనూ ఆయన సన్నిధితోనూ ప్రారంభించుట మనకెంతో మేలు. పరిశుద్ధ గ్రంథములో ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనమును ధ్యానం చేసుకుందాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ప్రసంగి 7:8 మరి 7వ అధ్యాయం 8వ వచనములో మనం చదువుకున్నాం. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు, అహంకారము కలిగిన వానికన్నా కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన పడకల యొద్ద ఉండగానే తన స్వరాన్ని మనకు వినిపిస్తూ ఉన్నాడు. దేవుని మాటకు ఎవరైతే లోబడతారో వారి జీవితాలలో ఆశీర్వాదము మరి వారు పొందుకుంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కార్యారంభము కంటే కార్య అంతము మేలు. మన జీవితాలలో ఎన్నో ప్రారంభిస్తూ ఉంటాము, కానీ ముగించలేని అనుభవంలో ఉంటూ ఉంటాము. అయితే ఈ ఉదయకాలం మన భక్తి జీవితం, మన పరిశుద్ధ జీవితం క్రీస్తును ఎరిగిన ప్రారంభములో ఎంతో ప్రభువుని విడువక ప్రేమించే వారముగా, మరి మారు మనసు పొందిన క్రొత్త అనుభవములో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని ప్రేమించుటలో, ఆయన సన్నిధిని విడువక ప్రేమించుటలో ఎడతెగక ఉండే అనుభవము, అవును రోజులు గడుస్తూ ఉండగా భక్తి చల్లారిపోతున్న అనుభవము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళుట, దేవుని వాక్యము ధ్యానించుట, దేవునికి ప్రాధాన్యత ఇచ్చుటలో మన జీవితాలు, మన కుటుంబాలు వెనుకబడిపోతూ ఉన్నాయేమో. ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. మన భక్తి అంతము వరకు కూడా శక్తివంతముగా ఉండాలి అని ఈ వాక్యం మనకి తెలియచేస్తా ఉంది. మన పరిశుద్ధ జీవితము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన రాకడ పర్యంతరం వరకు కూడా ఈ లోకములో ప్రత్యేకించబడిన ప్రజలుగా, అవును వెలుగుగా ఈ లోకానికి, మేలుకరంగా ఈ లోకానికి, సంతోషకరముగా, దేవునికి మహిమకరముగా మన జీవితాలు ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. మన భక్తి జీవితము ఎప్పుడైతే అవును శక్తివంతముగా ముందుకి కొనసాగుతూ ఉంటుందో మన పరిస్థితులన్నిటిలో మార్పులు వస్తూ ఉంటాయి. దేవునికి భయపడే అనుభవం మనలను ఆశీర్వాదకరమైన మార్గంలోనికి నడిపిస్తుంది, నెమ్మదికరమైన మార్గంలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే మనము భక్తి విషయంలో నిర్లక్ష్యము కలిగి మరి లోకములో లేక మన వ్యక్తిగత పనులకు మనము సమయమును వెచ్చించే వారంగా ఉంటూ దేవుని సన్నిధిని, మన భక్తి జీవితాన్ని నిర్లక్ష్యం చేసే అనుభవము ఎంత మాత్రము కూడా మనకు నెమ్మదిని, ఆశీర్వాదాన్ని కలుగు చేయదు. అంతేకాదు, అహంకారము కలిగిన వాని కంటే శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలకు సౌలు రాజు మొట్టమొదటి రాజుగా సమూయేలు అభిషేకించాడు మరి దేవుని యొక్క ఆజ్ఞ మేరకు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అహంకార హృదయము కలిగిన వానిగా మరి ఉండుటను బట్టి అవును ప్రియ దేవుని బిడ్డలారా త్రోసివేయబడ్డాడు. మరి దావీదు ఆ స్థానాన్ని మరి సంపూర్తి చేసిన వాడుగా, శాంతమూర్తిగా, అవును ముగింపు వరకు కూడా దావీదు యొక్క అనుభవము కార్య ఆరంభము కంటే అవును కార్య అంతము చూడండి, ఆరంభము బాగుంది. సౌలు జీవితం ఆరంభము ఎంతో సంతోషకరంగా ఉంది, దీవెనకరంగా ఉంది, దేవుని ఎదుట మరి ఎంతో అంగీకార యోగ్యముగా ఉన్నది. రోజులు గడుస్తూ ఉండగా సౌలు జీవితంలో ఎన్నో మార్పులు, ఎంతో అహంకారమైన అనుభవము మరి దేవుని ఎదుట తన ప్రవర్తన మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇవి దుర్దినాలు, అంత్యదినాలు. మనము ఎవరమైనా ఏ వస్తువులు, ఏ అనుభవాలు, ఏ ఉద్యోగాలు, ఎటువంటి సంపద మరి ఈ లోకపరంగా మనము కలిగి ఉన్నప్పటికీ కూడా మనము దేవుని ఎదుట అవును మనము భక్తి కలిగిన వారముగా, అవును శాంతము కలిగిన హృదయము కలిగిన వారముగా మనము ఉండాలే. కానీ ఎంత మాత్రము అహంకారమైన అనుభవము దేవునికి అంగీకార యోగ్యము కాదు. మరి మాదిరికరమైన అనుభవము దావీదు భక్తుని జీవితంలో మనకి కనిపిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి కార్య ఆరంభము కంటే కార్య అంతము, అవును ప్రభువా, నేను నా కుటుంబము నా తుది శ్వాస వరకు కూడా నీలో భక్తి కలిగిన అనుభవం, భక్తిలో శక్తి కలిగిన అనుభవము, నా భక్తి చల్లారిపోకూడదు. అది నా తరతరాలకు కూడా ఆ వెలుగు, ఆ రక్షణ, ఆ ఆశీర్వాదం ప్రవహించాలి అనే ఆ అనుభవములో దేవుని సహాయాన్ని కోరుకుందాం. మన భక్తి మనతోనే పరిమితం కాకుండా మన పిల్లల పిల్లలు మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియచేస్తా ఉన్న రీతిగా ఆ ఆశీర్వాదము తరతరాలు కూడా అనుభవించే ఆ అనుభవములో దావీదు యొక్క సంతానం, దావీదు యొక్క సింహాసనాన్ని దేవుడు ఎలా నిలిపి ఉంచాడో అటువంటి అనుభవంలో నీ నా కుటుంబాలు వర్ధిల్లాలని ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా శాంతము కలిగిన జీవితం, ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని తొందరలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఎదురైనా శాంతము కలిగిన మనస్సు శ్రేష్టమైన అనుభవం. ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి తొందరపాటు, ఎలాంటి అహంకారం, అవును ఏది కూడా మనకు సరిపడదు. దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకునే అనుభవము, శాంతము కలిగిన అనుభవము, నెమ్మది కలిగిన అనుభవము మనలను మన తరువాత వచ్చే తరతరాలకు కూడా దీవెనకరముగా నిలబెడుతూ ఉన్నది. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. అవును ప్రభువా, నా భక్తి జీవితం ప్రారంభములో ఉన్న అనుభవమే ముగింపు వరకు కూడా అదే శక్తి, అదే ప్రసన్నత, అదే పరిశుద్ధాత్మ అనుభవము నాకు నా కుటుంబానికి దయచేయని దేవుని కృపను కోరుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, కార్యారంభము కంటే కార్యాంతము, అహంకారము కలిగిన వాని కంటే శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన వాక్కు చేత నీ బిడ్డలను దర్శించారు. మా భక్తి ప్రారంభంలో ఉన్న నాయనా శక్తివంతమైన భక్తి ఈ దినాలలో లేదు, చల్లారిపోతూ ఉంది. లోక పనులు, లోక వార్తలు, లోక మర్యాదలు, అవును ప్రభువా తండ్రి నాయన మా కుటుంబానికే కాదు తండ్రి నాయన రాబోయే తరతరాలకు కూడా మా భక్తి అవును తండ్రి శక్తివంతముగా ఉండులాగున నాయనా నీ బిడలను దర్శించండి. అవును ప్రభువా, సౌలు రాజును ఎన్నుకున్నప్పుడు ప్రారంభం బాగుంది, కానీ తన ముగింపు నశించిపోయిన అనుభవములో నాయనా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు కృతజ్ఞతలు. దావీదు యొక్క సింహాసనము నిత్యము నిలుచును అనే అనుభవంలో ఈ ఉదయకాలం నీ బిడ్డలు వారి జీవితాలు నాయనా రాబోయే తరాలకు దీవెనకరమైన భక్తి కలిగిన జీవితాలుగా, ఆశీర్వాదకరమైన జీవితాలుగా ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డల జీవితాలను ఆశీర్వదించండి నాయనా, విడిపించండి. ఎక్కడా కూడా ప్రభువా భక్తిని చేజార్చుకోకుండా శక్తివంతమైన భయభక్తులతో నీ ఎదుట జీవించే బిడ్డలుగా నాయనా లోకములో నాయనా వ్యక్తిగతముగా కుటుంబములో ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వారి భక్తి విషయంలో రాజీ పడని వారుగా శక్తివంతమైన భక్తి కలిగి నిన్ను ఆరాధించే బిడ్డలుగా నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించమని, శాంతము కలిగిన వారినిగా వారిని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.